అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎఫెక్ట్ టాలీవుడ్ పై కూడా పడింది. ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత అమెరికాలో తెలుగు సినిమాలు కష్టాలు ఫేస్ చేస్తున్నాయి. సక్సెస్ఫుల్ మూవీస్ కూడా మిలియన్ మార్క్ దాటడం కష్టమైపోయింది. పరిస్థితి ఇలాగే ఉంటే సమ్మర్ సీజన్లో వస్తున్న క్రేజీ మూవీస్ పరిస్థితి ఏంటి? ట్రంప్ నిర్ణయాలు తెలుగు సినిమాపై పడిందనిపిస్తోంది. అక్రమ వలసలు అరికట్టడంతో పాటు పార్ట్ టైం జాబ్స్ చేయకుండా కట్టుదిట్టం చేశాడు. దీంతో ఆ ప్రభావం అక్కడి ఇండియన్ మూవీస్ పై పడింది. తండేల్ పాజిటివ్ టాక్ తెచ్చుకున్న మిలియన్ మార్క్ దాటకపోవడం విశేషం. ఓవర్సీస్ వసూళ్లలో ఎక్కువ వాటా స్టూడెంట్స్దే. ఎంఎస్ చేయడానికి వెళ్లిన ఇండియన్ స్టూడెంట్స్ కాలేజ్ క్యాంపస్లోనే కాకుండా బయట కూడా పార్ట్ టైం జాబ్స్ చేస్తారు. యూనివర్సిటీలో చేసుకునే అవకాశం ఉన్నా బయట చేయకూడదన్న రూల్ను ట్రంప్ ప్రభుత్వం అమలు చేస్తోంది. దీంతో చాలా మంది ఇండియన్స్ అక్కడ టెంపరరీ జాబ్స్ మానేశారు. ఆదాయం లేకపోవడంతో సినిమాలపై ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఓవర్సీస్ మార్కులో హాట్ అయిన అమెరికాలో తెలుగు సినిమా వసూళ్లు బాగా తగ్గిపోయాయి. అమెరికాలో చిన్న సినిమా చూడాలంటే పదిహేను డాలర్లు, స్టార్స్ మూవీ టికెట్ రేట్ ఇరవై నుంచి ముప్పై డాలర్లు ఉంటుంది. స్టూడెంట్స్ చాలా మంది పార్ట్ టైం జాబ్స్ మానేయడంతో అక్కడి థియేటర్స్ వెలవెలబోతున్నాయి. సంక్రాంతికి వస్తున్నాంకు బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో ఓవర్సీస్ లో ఐదు మిలియన్ మార్క్ దాటుతుందని డిస్ట్రిబ్యూటర్స్ అంచనా వేశారు. కానీ ఈ సూపర్ హిట్ మూవీ నాలుగు మిలియన్లు కూడా రాబట్టలేదు. సమ్మర్ రేస్ లో స్టార్ కనిపించకపోయినా క్రేజీ మూవీస్ చాలా వస్తున్నాయి. మజాకా, రాబిన్ హుడ్, మాస్ జాతర, కింగ్డమ్ సినిమాలకు ట్రంప్ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఈ పరిస్థితి నుంచి ఇప్పుడే బయటపడడం కష్టమని, టైం పడుతుందని ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్ అంటున్నారు.